హలో గాయస్, నేను మీ పరమేష్ని. Welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ టంగని కొట్టి ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు అన్ని వీడియోలు చూడొచ్చు. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. మంచి వీడియోతో. మీరు చూసారు కదా, మాకైతే స్నో పడింది అనమాట ఈరోజు. మీరు చూసారు కదా, ఐస్ అదే చాలా కూల్గా ఉంది. చేయి పెట్టిన వెంటనే చాలా కూల్గా అనిపించింది. ఇదంతా పొడి ఐస్, చాలా కూలింగ్గా ఉంటుంది అనమాట. ఇంక స్నో అయితే పడింది అని చెప్పాను కదా. ఇంకా చూడండి మొత్తం ఐసే చెట్ల పైన అంతా. అలాగే మా ఫ్రెండ్స్తో పాటు ఇక్కడ బొమ్మను కూడా రెడీ చేస్తున్నాము, అది కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇంకంతా ఐస్ అయితే ఒక దగ్గరికి వేస్తున్నారు బొమ్మను చేయడానికి. ఆ కుక్క అయితే ఒక దగ్గరికి వేస్తుంటే ఆ ఐస్ పైన పడుకుంటుంది. మాతో పాటు బాగా ఎంజాయ్ చేస్తుంది ఆ కుక్క అయితే. ఇది చూడండి, చూసారు కదా, వేస్తున్నారు ఇంకా ఐస్ని అయితే బొమ్మను రెడీ చేయడానికి.
వాళ్ళైతే అంతా ఒక దగ్గరికి ఇంకా
ఇంకా అలానే ఇక నీకు అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ చెప్తాను నేను మీకు. ఈ స్నో పడడం వల్ల అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ అనేది. ఇది చూడండి అది ఎంత బాగా ఆడుకుంటుందో. అలానే మన ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టి ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు అన్ని వీడియోలు మీరు చూడొచ్చు. అలానే మరి ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే. ఎందుకంటే మన మొత్తం ఐస్ పడింది కదా, మంచి లొకేషన్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఎలా ఉందనేది మొత్తం చూపిస్తాను మీకు. లాస్ట్ దాకా చూడండి, మరి స్కిప్ చేయకుండా అయితే. ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా ఫోటో షూట్ చేసేది అంతా చూపిస్తాను నేను మీకు. ఇంకా చాలా ఇంకా స్నో పడినప్పటి నుంచి ఇంకా ఫోటో షూట్ చేయడం, వీడియోస్ చేయడం చాలా చేస్తున్నారు. ఇంకా అవన్నీ చూపిస్తాను మీకు. ఐస్లో పేర్లు రాయడము ఇలాంటివి అయితే చాలా చేస్తున్నారు. మరి ఇంకా అవన్నీ చూపిస్తాం మేము. ఇంకా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ యూరోప్లోనే స్నో పడింది అనేసి. ఇంకా మరి ఈ వీడియో లాస్ట్ దాకా చూసి ఈ వీడియో ఎలా ఉందనేది నాకు లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మేము అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ ఫాలో అవుతుంటే అన్నీ చూడవచ్చు అనమాట, ఇక్కడ యూరోప్లోనే ఏం జరుగుతాయి అనేది.
రెడీ చేస్తున్నారు.
ఇది చూడండి, ఇంకా చాలా ఇప్పుడు -8 ఉంది కాబట్టి చాలా కూలింగ్గా ఉంది.
ఇంకా బొమ్మ
అసలు చేతులు కూడా ఎక్కువసేపు బయట పెట్టలేము. ఆ గ్లౌజులు వేసుకున్నా కూడా ఇంకా అట్టే కష్టపడి వాళ్ళు చేస్తున్నారు, చేతులు నొప్పి పడినా కూడా బొమ్మను రెడీ చేయాలనేసి. చూడండి, డబల్ డబల్ గ్లౌజులు వేసుకొని అలానే చేస్తున్నారు. అయినా కూలింగ్ ఉన్నా కూడా అలానే చేస్తున్నారు.
ఇంకా మాకైతే బాగానే ఉంది ఎక్సలెంట్గా ఇక్కడ. అలానే ఫ్రెండ్స్ మరి డిసడ్వాంటేజెస్ అని చెప్పాను కదా, అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏం లేదు ఫ్రెండ్స్. అడ్వాంటేజెస్ అంటే ఏం లేదు, ఇక్కడ స్నో బోర్డింగ్ కానీ ఐస్ స్కేటింగ్ కానీ ఇలాంటివి చేయడానికి ఇలాంటి ప్రదేశాల్లో ఈ కాలం చాలా బాగుంటుంది అనమాట. స్నో పడినప్పుడు ఇలాంటి గేమ్స్లకి ఇలాంటి వాటికైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. తాగునీరుకి కానీ తర్వాత మనం పంటలు పండియడానికి బాగా ఉపయోగపడతాయి అనమాట.
చేసుకోవడానికి కానీ
ఎందుకంటే వాటర్ వస్తాయి కాబట్టి ఈ ఐస్ పడడం వల్ల. ఇవే అడ్వాంటేజెస్ అనమాట. ఇంకా డిసడ్వాంటేజెస్ చెప్తాను నేను మీకు, దాని గురించి మొత్తం ఇంకా నీట్గా చెప్తాను. ఇది చూడి ఆల్రెడీ బొమ్మ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ బొమ్మను చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఎందుకంటే బొమ్మ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదనేది. కష్టపడి అయితే చేశారు, ఇంకా చేతులు నొప్పి పెట్టకుండా అలానే చేశారు ఇంకా మా ఫ్రెండ్స్ అయితే. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, బొమ్మ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఫోటో షూట్ చేసేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు చేస్తున్నారు చూడు మా ఫ్రెండ్స్ అయితే ఫోటో షూట్ చేస్తున్నారు, అది కూడా మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇది చూసారు కదా మొత్తం చెట్ల పైన అంతా ఎట్టుందో ఐస్ అయితే. క్రిస్మస్ చెట్లు అంటారు కదా అయ్యే అనమాట అవి. వాటిపైన చూడు మొత్తం ఐస్ కప్పేసింది ఇంక ఫుల్గా, పూలు పూలు మాదిరిగా ఉంది, తెల్లగా పెరుగడ్డలు ఎలాగ ఉంటాయి అలాగనే కనిపిస్తుంది కదా మనకైతే, సూపర్గా ఉంది. ఇంక మా ఫ్రెండ్స్ అయితే కానీ ఫోటో షూట్ అయితే స్టార్ట్ చేశారు అన్నమాట. చూడండి ఇంకా ఫోటో షూట్ చేసి ఇంకా అందరు ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకుంటున్నారు. అలానే ఐస్లో కూడా పేర్లు రాయడము అలా చేస్తారనమాట. సూపర్గా అయితే ఉంది కదా. మీకు ఎలా అనిపించింది మరి లొకేషన్ అనేది చెప్పండి. మా ఫ్రెండ్ అయితే చేతులు ఊపుకుంటూ వస్తున్నాడు చూడు, చాలా ఐస్ చేతిలో పెట్టుకునేసరికి చాలా కూలింగ్గా ఉంటుంది, అది పెయిన్ అనిపించేస్తుంది. ఎందుకంటే మనం చేతిలో పెట్టుకున్నాం అనుకో బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగదు అనమాట ఆ కూలింగ్కి, అంత కూల్ ఉంటుంది ఐస్ అయితే. ఇది చూడండి, చూసారు కదా, ఇది మొత్తం ఐసే పడిపోయింది, ఇంక ఎక్కడ చూసినా ఐసే అనమాట మొత్తం. ఇక్కడ చూసారు కదా లొకేషన్ ఎలా అనిపించిందో మరి కామెంట్ చేయండి. ఇంక డిసడ్వాంటేజెస్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇలానే ఇంకా స్నో పడినప్పుడు ఇంకా మనం ఏమైనా రవాణా చేయాలన్నా, అంటే మనం ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా కూడా, లేకపోతే మనం బయటికి వెళ్ళాలన్నా ఇలాంటి వాటికి చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట ఇక్కడ స్నో పడినప్పుడు. ఎందుకంటే రోడ్లల్లో బ్లాక్ అయిపోతాయి మనకి, ట్రాఫిక్ జామ్స్ కూడా ఎక్కువ జరుగుతాయి అనమాట. మనం అనుకున్న టైంకి పోలేము అనమాట బయటికి అయితే. తొందరగా మనం ఎక్కడికైతే పోవాలనుకున్నామో అక్కడికి తొందరగా చేరుకోలేము అనమాట ఈ స్నో పడడం వల్ల. ఎందుకంటే స్పీడ్గా పోవడానికి కూడా ఉండదు అనమాట. ఎందుకంటే రోడ్ల పైన ఈ ఐస్ చాలా స్కిడ్ అయిపోతాయి అనమాట బండ్లు కానీ. మామూలుగా నార్మల్గా మనం ఈ స్నో పైన నడుస్తుంటేనే స్కిడ్ అయిపోతుంది అనమాట ఐస్ పైన అయితే.
అందుకనేసి మనం అనుకున్న టైంకి పోవడానికి కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. తొందరగా అయితే పోలేము, నిదానంగానే పోవాలి. మీరు చూడండి ఇంక మొత్తం అయితే ఇంకా నిండిపోయింది స్నో అయితే. అలానే ఇంకా ఇప్పుడు ఈ స్నో ఇలా పడింది కదా, ఇంకా మనకి ఇండ్లు కానీ తర్వాత కరెంట్ స్తంభాలు కానీ ఇలాంటివి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఎందుకంటే స్నో అట్లే ఉండేసి స్టోరేజ్ అయిపోద్ది కదా, తొందరగా కరిగిపోదు అనమాట. ఎందుకంటే ఎండ ఉంటే తప్ప కరగదు కదా ఐస్ అది. అలా ఉండడం వల్ల ఇండ్లు డ్యామేజ్ అవ్వడం కానీ, తర్వాత ఇట్లా కరెంట్ స్తంభాలు కానీ అలాంటివి డ్యామేజ్ అవ్వడం కానీ, ఆ స్నో ఐస్కి తడిసిపోయేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి చాలా వస్తాయి అనమాట. ఇటు చెట్ల పైన ఎంత నిండిపోయింది కదా ఐస్, అలా మన ప్రతి దానిపైన ఉండిపోతుంది అనమాట. అలా ఉండిపోవడం వల్ల అవి డ్యామేజ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఆ డ్యామేజ్ అయిందనుకో మనకి వాటిని రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ మనకి ఖర్చు ఉంటుంది కాబట్టి అవి ఇంకా డిసడ్వాంటేజెస్ అనుకోవాలి మనము. ఇది చూస్తారు కదా, మొత్తం పొడి పొడిగా ఉంది ఐస్ అది, చాలా కూల్గా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి దీనిపైన ఎంత స్టోర్ అయిందో ఐస్ అది, అది తొందరగా కరిగిపోదు అనమాట. ఇది కరిగిపోవడం వల్ల, కరిగిపోకపోవడం వల్ల మనకు డ్యామేజెస్ చాలా జరుగుతాయి. ఇది చూడండి ఇంత హైట్ పైన ఉంది కదా ఐస్ అది, ఇది ఇంక తొందరగా కరగాలంటే కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఎండ పడినా కూడా పెద్దగా వేడి అనేది ఉండదు అనమాట, మొత్తం కూలింగ్గానే ఉంటుంది కాబట్టి ఇలాంటివి జరుగుతాయి అనమాట. ఇవి డిసడ్వాంటేజెస్ కిందకి వస్తాయి. ఇంకా మెయిన్గా వచ్చేసి మనకి ఇంకా హెల్త్ ఇష్యూస్ చాలా డేంజర్ అనమాట మనకి. అలానే ఇది చూడండి, ఈ కార్ల పైన ఇలా నిండిపోవడం వల్ల ఈ కార్లు కూడా తొందరగా స్టార్ట్ కాకపోవడం, లేకపోతే బ్యాటరీ డౌన్ అవ్వడం అలాంటివి జరుగుతాయి అనమాట. మీరు చూస్తారు కదా, కారు కూడా వస్తుంది, ఎంత స్లోగా వస్తుంది. ఎందుకంటే స్పీడ్గా వెళ్తే స్కిడ్ అయిపోతుంది అనేసి సో చాలా నిదానంగా వచ్చేస్తున్నాడు. ఇంకా ఈ కూలింగ్ ఉండడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి అనమాట. కోల్డ్ అవ్వడం కానీ, ఫీవర్ రావడం కానీ, మనకి బయటకు తిరిగితే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ జరగదు అనమాట ఈ చలికి, మన అయిపోతాయి.
కానీ అంత రెడ్గా ఫేస్ కానీ.
అందుకనేసి ఎక్కువ వీళ్ళు బయటకు రావడానికి ఇష్టపడరు అనమాట ఈ కాలంలోనైతే. ఈ చలికాలము ఈ స్నో పడినప్పుడైతే ఇంకా అసలు మ్యాక్సిమం రారు బయటికి, ఎక్కువ లోపల ఉండడానికి ఇష్టపడతారు అనమాట ఇక్కడైతే జనాలు అయితే. ఇది చూసారు కదా, ఇదే మొత్తం లొకేషన్. ఇంకా ఎంత ఎంత బాగుందో మొత్తం కదా ఐస్తో నిండిపోయింది అనమాట ఇక్కడైతే. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది మరి లైక్ చేయండి. లైక్ చేసి మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు మీతో మీ ముందుకు వస్తాను. మరి ఇది చూసారు కదా, ఇంక ఇవన్నీ ఇంతకుముందు మీకు చూపించా కదా ఈ చెట్లని, రకిజ పండ్ల చెట్లు. ఈ పండ్లతోనూ మనకి రకిజ మందు అనేది తయారు చేస్తారని చూపించాను కదా. ఈ చెట్లే చూడండి మొత్తం ఎలా అయిపోయినాయి ఇవి. ఈ సీజన్ వచ్చిందనుకో ఈ కాలం మొత్తం ఇంక ఇలానే ఉండిపోతాయి అనమాట చెట్లు ఎదిగిన. ఒక ఆకు ఉండదు, ఒక పండు ఉండదు, ఏమి ఉండదు ఆ చెట్ల పైన ఎదిగిన మొత్తం ఇలానే ఉండిపోతాయి, ఎండిపోయిన దాని మాదిరిగానే ఉంటాయి. ఈ కొమ్మల పైన కూడా ఎంత ఐస్ ఉందో చూడండి, మీకు ఇంకా దగ్గరికి వచ్చి చూపిస్తారు. ఇది చూస్తారు కదా ఎంత ఐస్ ఉందో. ఇంకా ఇలా ఉండడం వల్ల ఇంకా ఆ వెయిట్కి కూడా చెట్లు ఇరిగిపోతాయి అనమాట. ఆ స్నో ఆ ఐస్ వెయిట్కి కూడా. చూసారు కదా, వీళ్ళ ఇండ్లు కూడా ఇలానే వేసుకుంటారు అనమాట. టెంట్ మాదిరిగా ఇటుకలతోన. మన మాదిరి అయితే ఫ్లాట్గా వేయరు, ఎందుకంటే ఐస్ పడేసి అట్లా స్టోర్ అవుతుంది అనేసి. ఇప్పటికైనా అది అట్లా స్టోర్ అయ్యి అలానే ఉండిపోతుంది. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నాకు నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి మర్చిపోకుండా. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరో ఇంకో ఎన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. Okay, thank you friends, bye bye.